సమాజ భద్రతపై నగర పోలీసులు హైదరాబాద్ సిటీ సెకూయరిటీ కౌన్సిల్ (హెచ్) సహకారంతో వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ప్రచార వాహనాలను శుక్రవారం Banjara Hills integrated command control centre వద్ద కమిషనర్ కొత్తకోట శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ మొబైల్ వాహనాలలో ఆడియో వీడియోల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తారు. సమాజంలో నేరాలను తగ్గించడంలో పాటు నేరాలు భద్రతపై ప్రజలకు అవగాహన కల్పిస్తారు. ట్రాఫిక్ భద్రత, మహిళల సంక్షేమం, anti narcotics, cyber security, physical security వంటి క్లిష్టమైన సమస్యలపైన ప్రజల అవగాహన కల్పించడానికి ఈ వాహనాలు దోహదపడతాయి. ఈ సందర్భంగా కమిషనర్ శ్రీనివాస్ మాట్లాడుతూ శాంతి భద్రతలు అదుపులో ఉన్న నగరాలు పారిశ్రామికంగా ముందుకు సాగుతాయని, శాంతి భద్రతలపై భరోసా కల్పించడం ద్వారా ప్రపంచ స్థాయి సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తాయని, తద్వారా నగరాలు, రాష్ట్రం అభివృద్ధి చెందుతాయని ప్రచార వాహనాలను అందించిన మైండ్ స్పేస్ రహేజా సంస్థకు కమిషనర్ కృతజ్ఞతలు తెలియజేశారు.